సార్ నమస్కారం సార్.
నమస్తే నమస్తే సార్.
సార్ ఓకే సార్, మన నగాటిలకి మన సూర్యపుత్ర సార్, ఏమి స్మెల్, మంచి స్మెల్ వస్తుంది సార్ అది.
సార్ సార్ లేదు, అది మంచి స్మెల్ వస్తుంది. నువ్వు అబ్జర్వ్ చేసినావా? ఆ స్మెల్ కు తెల్లదోమ కూడా పోతుంది పక్కకి.
సార్ ఏడన్నా తెల్లదోమ ఏడన్నా నాకు మీద అంటే అట్టి కరసపోయింది సార్ అది.
అది ఖర్చు పోతుంది, మంచి స్మెల్.
కరసపోయింది. వాడు పొద్దున నా ఫ్రెండ్ వాడు వచ్చి లే ఏమే సిగ్గురా అనే, లేదురా ఇప్పుడు క్యాన్ తెచ్చినానే pulivendula నెట్ వచ్చింది క్యాన్ ఇదే నేను దీని గురించి చెప్తానే, ఇది రా విషయము అంటే.
అవును అవును. ఆ, నువ్వు ఉత్త సూర్యపుత్ర ఉత్త సూర్యపుత్ర అని ఎవరినైనా అడిగితే చెప్పొద్దు, డాక్టర్ ఆర్ఎస్ఎస్ సూర్యపుత్ర అని అప్పుడు అందరు అనుకుంటారు.
Okay sir, okay
Dr RSS Suryaputra అంటే డాక్టర్ ఆర్ఎస్ఎస్ చేత తయారు చేయబడిన సూర్యపుత్ర అని.
సార్. మా ఫ్రెండ్ కూడా ఆర్డర్ పెట్టినాడు.
స్మెల్ ఎట్లుంది? స్మెల్ ఎట్లుంది? స్మెల్
సార్ సార్ ఎంత బాగుందంటే అసలు సార్, మనం ఏదైనా గలీ ఏదైనా వాసన వచ్చే మందు కొట్టినా కూడా ఏమో ఈ దీనేటికి నాకు మనకి ఇంకా తోటలు ఇంకా కొడితే కొట్టాలి, మనం ఎంత పడితే పడాలి అన్నట్టు ఉంటుంది.
వెరీ గుడ్ కనుక్కున్నా. ఇప్పుడు నాకు 5 ఫోన్ కాల్స్ వచ్చిన 5 మంది ఇదే మాట అన్నారు సార్. రోజు
నిజం సార్, నేను ఈరోజు ఫోన్ కాల్ చేయడం కూడా కారణం ఇదే సార్. నేను Sir నేను ఇంకోటి ఆర్డర్ పెడతాను సార్, మీకు చేస్తాను.
thank you thank you. ఖచ్చితంగా ఖచ్చితంగా.
మీకు మళ్ళీ మనమే పెద్ద తోట కదా మంది అయిపోతుంటుంది.
ఆఫర్ ఉంది చూడు ఇప్పుడు ఆఫర్. అందుకే ఇప్పుడు రైతు సోదరులందరూ నాకు కాల్ చేస్తున్నారు. మనం ఏంటంటే Doctor RSS research foundation ఎప్పటికీ కమర్షియల్ కాదు.
అవును సార్, అవును సార్, అవును sir.
మనము మన గోశాల, మనకు గోశాల మెయింటెనెన్స్ రావాలా, వర్కర్ జీతాలు రావాలా, ఆ పశువులకు సంబంధించిన గడ్డి దానా రావాలా, చాలు అంతే.
లేదు సార్, అందరి కోసం చేస్తాంటారు అనేది తెలుసు సార్. సరే ఇప్పుడు సార్ నెక్స్ట్ స్ప్రేయింగ్ ఏం చేయాలి సార్?
మనమేమి నెక్స్ట్ ఇప్పుడు ప్రజెంట్ పొజిషన్ ఎట్లని చెప్పు.
ఇప్పుడు సార్ ఇప్పుడు చిన్నది రేణిగా సైజు ఉంది సార్.
కొంచెం ఉండు, నోట్ చేస్తాను.
రేణిగా సైజు ఉంది సార్. సార్
నేను నోట్ చేస్తాను.
అవును సార్, అవును.
9398419093.
93 సార్.
రేణుగాయ సైజు కదా?
అవును సార్.
ఓకే సరే, నేను స్ప్రే పెట్టేస్తాను ఇప్పుడు.
Okay sir, okay sir.
Right right.